నమస్తే, Rajeshwari Pilarisetti. Welcome to Rajees Mahilasena, my YouTube channel. Andhra Pradesh ప్రజలందరూ తమ అభిమాన హీరో, ఆరాధ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు మూవీ మరి జూన్ 12వ తేదీన విడుదలకి సిద్ధంగా ఉందని తెలిసి ఎంతో సంతోషంతో ఎప్పుడెప్పుడు ఆ సినిమాని చూడాలా అన్న ఆనందంతోనూ ఉత్కంఠతోనూ ఉన్న తరుణంలో ఈరోజు ఒక న్యూస్ హల్చల్ చేసింది. ఆంధ్రప్రదేశ్ థియేటర్ యజమాని సంఘాలందరూ కూడా మరి జూన్ 1వ తేదీ నుంచి థియేటర్లన్నీ కూడా బంద్ చేస్తూ వారి యొక్క సమస్యల గురించి థియేటర్లన్నీ బంద్కి పిలుపునిచ్చేటటువంటి వార్త మనకి వినిపించింది. ఈ తరుణంలో మరి సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారు దీని మీద పవన్ కళ్యాణ్ గారి మూవీ రిలీజ్ అవుతున్న తరుణంలో ఇంత సడన్గా వారి యొక్క సమస్య ఏమైనా ఉంటే చర్చించవచ్చు, ముందుగా తెలియపరచవచ్చు, అవేమీ చేయకుండా మరి ఇది ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇటువంటి నిర్ణయం థియేటర్ యాజమాన్యాలు తీసుకోవడం యొక్క కారణాలు, దాని వెనకాల ఒక కుట్ర దాగి ఉందని చెప్పేసి మరి కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన నిర్మాతలు నష్టపోతారు. కాబట్టి అది రిలీజ్ కావాల్సిన తరుణంలో రిలీజ్ కాకపోయినట్లయితే ఎంతో నష్టం వస్తుంది. కాబట్టి అయినా కాకపోయినా కళ్యాణ్ గారి మూవీ ముందే ఇటువంటి అంశానికి గల కారణాలు ఏంటో దాన్ని అన్ని విచారించి తెలుసుకోవాల్సిందిగా ప్రభుత్వ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఇటువంటి తరుణంలో మరి దీని యొక్క వెనక నలుగురు వ్యక్తులు ఉన్నారని చెప్పేసి కూడా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదైతే మన వైసీపీ ప్రభుత్వంలో సినిమా రంగానికి, సినిమా హీరోలకు కానీ, సినిమా పెద్దలకు కానీ ఎటువంటి గౌరవ మర్యాదలు ఇవ్వకుండా వారిని తమ కాళ్ళ వద్దకే పిలిపించుకుని చులకన చేసినటువంటి అనేక సందర్భాలు, అంశాలు మనం చూసాం. మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రత్యేకించి మనందరికీ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని చేపట్టినటువంటి తెలుగుదేశం పార్టీ సాక్షాత్తు మరి సినిమా రంగం నుంచి వచ్చిన నటులు శ్రీ నందమూరి తారక రామారావు గారు నిర్మించినటువంటి పార్టీ అది. అలాగే ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా రంగం నుంచి వచ్చిన హీరో. కాబట్టి ఆ రెండు పార్టీలు ఏదైతే అధికారంలో ఉన్నాయో ఆ రెండు పార్టీలు కూడా సినిమా రంగం నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి నాయకత్వంలో నడుస్తున్నటువంటి పార్టీలు. కాబట్టి తప్పకుండా సినిమా ఇండస్ట్రీని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకువెళ్ళడానికి, వారికి ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా తీర్చడానికి, చర్చించడానికి తాము సిద్ధంగా ఉన్నామని పవన్ కళ్యాణ్ గారు గత ముందుగా కూడా కాలంలో కూడా సినిమా ఇండస్ట్రీ వారికి తెలియజేసినప్పటికీ ఆ సమస్యల మీద ఎటువంటి చర్చలు జరపడానికి వారికి ముందుకు రాలేదు సరికదా. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా శ్రీ పవన్ కళ్యాణ్ గారి మూవీ రిలీజ్కి ముందే ఇటువంటి కుట్రలకి పాల్పడడానికి గల కారణాలని తెలుసుకోవాల్సిందిగా దుర్గేష్ గారు అధికారులను ఆదేశించారు. వెంటనే మరి ఏ ఉద్దేశాన్ని పురస్కరించుకుని ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుని ముందుకు వచ్చారో తెలియదు కానీ థియేటర్ సంఘాలు, ఎగ్జిబిటర్స్, ఛాంబర్ వారు మరలా వెంటనే అటువంటిది ఏమీ లేదని చెప్పేసి అదంతా ఒక మీటింగ్ పెట్టుకుని చర్చించి తదనంతరం మేము ఈ ఒక నిర్ణయం తీసుకుంటాము. ప్రస్తుతానికి ఈ థియేటర్ల యొక్క బంద్ ఏమి లేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. కానీ మరి అప్పటికే జరగవలసిన నష్టం జరిగిపోయింది. మరి వైసీపీ ప్రభుత్వంలో సినిమా రంగానికి ఎటువంటి ప్రోత్సాహం లభించలేదు సరికదా, ఎంతో వాళ్ళ మీద థియేటర్ యొక్క ధరలు, టికెట్ ధరలు తగ్గించడం, వారికి నష్టం కలిగించే అనేకటువంటి చర్యలు వారు చేపట్టారు. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి అగ్ర నిర్మాతలు వారి కోరిక మేరకు థియేటర్ యొక్క సినిమాల యొక్క ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వడం, అలాగే ఎటువంటి వేరే షూటింగ్ సమయాల్లో కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు వారిని సాల్వ్ చేయడం చేస్తున్నప్పటికీ కూడా మరి ఎటువంటి కృతజ్ఞత చూపించలేదు సరికదా తిరిగి మరి మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి పేషీ నుంచి దానికి వెంటనే స్పందించి మెసేజ్ ఇవ్వడం జరిగింది. దీనికి ఇక ముందుకి ఎవరైనా ఇండివిజువల్గా వారి యొక్క బెనిఫిట్స్ కోసం అయితే ప్రభుత్వాన్ని సంప్రదించవద్దని చెప్పేసి, అంతేకాకుండా ఇక ముందుకి ఈ థియేటర్ ఫాలో అవ్వాల్సిన యొక్క అంశాలన్నీ ఫాలో అవుతున్నారా లేదా, ఇటువంటి దానికి తగిన క్రమశిక్షణ చర్యలన్నీ కూడా మేము స్ట్రిక్ట్గానే చూసి అమలు చేస్తామని చెప్పేసి, ఏమైనా సమస్యలు ఉన్నా సరే మొత్తం అంతా సంఘాల నిర్మాతలకు వాళ్ళకి థియేటర్లు ఇవ్వకపోవడం, ఇచ్చినా సరే జస్ట్ వితిన్ 1 వీక్ తీసేయడం, వారు అనేక నష్టాలకి కష్టాలకి వాంచడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఇటువంటి సందర్భంలో వైసీపీ ప్రభుత్వంలో పడినటువంటి ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తీసుకురాకుండా ఉండడమే కాకుండా వారికి ఎటువంటి సహాయాన్ని అందించినప్పటికీ కూడా ఈ కొద్దిమంది నలుగురు వ్యక్తులు మిగిలిన థియేటర్ల యజమాన్యాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇటువంటి ఒక కుట్ర నడిపిన సందర్భంలో మరి ప్రభుత్వం తరపు నుంచి ఇక ముందు నుంచి థియేటర్లో అనుసరించవలసిన మార్గదర్శకాలు, రూల్స్ అన్నీ కూడా స్ట్రిక్ట్గా చెక్ చేయడం అవి జరుగుతుంది. అంతేకాకుండా మనం దీని నుంచి ఆశించవలసిన విషయం ఏంటంటే థియేటర్స్లో కూడా అత్యధిక రేట్లకి ఆ పాప్కార్న్స్, స్నాక్స్ ఇవన్నీ అమ్మడం, అంతేకాకుండా వెహికల్స్ పెట్టుకునే ఛార్జెస్ కూడా మరి ఎక్కువగా వసూలు చేయడం, అక్కడ వాటర్ కానీ లేదంటే పారిశుద్ధ్యం అటువంటి అలాంటి అంశాలన్నీ కూడా సరిగ్గా వాళ్ళు ఫాలో అవ్వకపోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రిక్ట్ చేసి తగిన చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఎవరినైనా ఒక సహాయం చేస్తే దానికి బదులు మనం కూడా సహాయం చేయాలి. కానీ ఈ రోజులో సమాజం ఎలా ఉందంటే ఈ ఏదైతే ప్రస్తావిస్తూ ఉన్నారో అలాంటి నలుగురు వ్యక్తులు మరి అందరి వెనకాల కూడా సమాజంలో ఉంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు వంటి నాయకుడి వెనకాల ఇటువంటి కుట్రలు, అందరికీ సహాయం చేసేటటువంటి మనిషి, సినిమా ఇండస్ట్రీకి కూడా ఎంతో సహాయం చేయడానికి, అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చేటువంటి వ్యక్తి, మరి ఆయన సినిమాని కూడా నష్టపరుద్దామని మరి ఏ ఉద్దేశంతో ఆయన మరి రికార్డులే బ్రేక్ చేస్తారనో లేకపోతే కలెక్షన్ల వర్షమే కురిపిస్తారని చెప్పేసి అసూయతోనో ఈర్ష్యతోనో దేంతో ఇటువంటి మరి దీనికి పాల్పడ్డారో తెలియదు. కానీ తాము కూర్చున్న చెట్టుని తామే నరుక్కున్నారని కొంతమంది భస్మాసుర హస్తం అంటారు. వాళ్ళ నెత్తిన వాళ్ళే హస్తం పెట్టుకొని వాళ్ళు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ నలుగురు గుప్పిట్లోనో లేదా కొద్దిమంది గుప్పిట్లో ఈ సినిమా థియేటర్స్ అన్నీ ఉండిపోయి చిన్న నిర్మాతలకి మరి చిన్న థియేటర్ల వారికి కూడా నష్టం కలుగుతున్న పరిస్థితి నుంచి ఈ సందర్భంగా అయినా సరే విముక్తి కలిగి ఆ పరిస్థితులన్నీ కూడా సర్దిద్దుకుంటాయని మనం ఆశిస్తూ ఉన్నాం. ఇటువంటి కుట్రలు మళ్ళీ ఉపకారికి అపకారం చేసేటువంటి ఈ తత్వాల్ని చూసినప్పుడు మరి దీని యొక్క ఉద్దేశం ఏమిటి? ఆర్థికంగా మరి యొక్క అత్యధిక కలెక్షన్స్తో రికార్డులు బ్రేక్ చేస్తారని అసూయ, ఏ కారణంగా ఇటువంటి చేశారు? కేవలం చిన్న థియేటర్ల యజమాన్యం యొక్క సమస్యల కోసమే ఈ యొక్క సమ్మెని, ఈ యొక్క థియేటర్ల బంద్ని ఇప్పుడు ముందుకు తీసుకొచ్చినట్లయితే దానికి వారు చేయవలసింది ముందుగా మరి ఎంతో ఫ్రెండ్లీగా స్పందించే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలను చెప్పినట్లయితే వారే దీనికి తగిన సమస్యకి పరిష్కార మార్గం చూపించి ఉండేవాళ్ళు, సాల్వ్ చేసి ఉండేవాళ్ళు. అలా కాకుండా దీన్ని చాలా సీక్రెట్గా, సైలెంట్గా, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ బంద్ని వాళ్ళు అనౌన్స్ చేద్దామని, ఆయన ఏదో దెబ్బతీద్దామని చూశారు. కానీ ఒక సినిమానో ఒక సినిమా కలెక్షన్లో ఆపితే ఆగిపోయేటటువంటి ఇమేజ్ కాదు పవన్ కళ్యాణ్ గారిది. అయితే ఈ ఉదంతాన్ని పురస్కరించుకుని పేర్ని నాని గారి వ్యాఖ్యానం ఏంటంటే, ఇదొక ఫ్లాప్ అయ్యే సినిమాకి మరలా ఈ రాద్ధాంతం ఎందుకు, ఆల్రెడీ ఫ్లాప్ అయిపోయిన సినిమాకి నేను మరియు కందుల దుర్గేష్ గారి గురించి ప్రస్తావిస్తూ అదొక శాఖ, ఆయన ఒక మంత్రిను అని వ్యాఖ్యానించారు. అవునండి పేర్ని నాని గారు, మరి బూతులు తిట్టడానికి కొద్దిమంది మంత్రుల్ని, గౌరవనీయ కుటుంబాల నుంచి వచ్చిన మహిళల మీద బురద చల్లడానికి కొద్దిమంది మంత్రుల్ని, అవినీతి, మాఫియా, ఇసుక దందా, లిక్కర్ దందా, ల్యాండ్ మాఫియా ఇటువంటి దందాలు నిర్వహించడానికి కొద్దిమంది మంత్రుల్ని కేటాయించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో మరి పదవులు నిర్వహించిన మీ వంటి వారికి ఇటువంటి ఒక శాఖలుగాను ఇటువంటి వ్యక్తులకు మంత్రులుగాను మీకు కనిపించకపోవచ్చు. కానీ మీరు అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణ్ గారు ప్రజలు హృదయాల్ని గెలుచుకున్నటువంటి వ్యక్తి. ఆయన సినిమా హిట్టో అఖండ విజయం అనేది ప్రజలు తేలుస్తారు, మీరు కాదు. కొల్లగొట్టినాడురో కొల్లగొట్టినాడురో తెలుగు ప్రజల గుండెల్ని కొల్లగొట్టినాడురో, కూలగొట్టినాడురో కూలగొట్టినాడురో అవినీతి పాలనను కూలగొట్టినాడురో, కొల్లగొట్టినాడురో కొల్లగొట్టినాడురో తెలుగు ప్రజల గుండెల్ని కొల్లగొట్టినాడురో. ఇటువంటి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల, మహిళల, యువత యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి. ఆయన ఈ సినిమా రూపంలో ఏం సంపాదించినప్పటికీ కూడా దాని అంతటి కూడా మళ్ళీ ప్రజా సంక్షేమానికి, ఆంధ్రప్రదేశ్ సంక్షేమానికి ఖర్చు పెట్టి వినియోగించేటటువంటి, రైతులకి, పేదలకి, మరి అభివృద్ధికి ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన సినిమాని ఏ విధంగా అడ్డుకున్నా, పూర్వం టూరింగ్ టాకీస్లు అనేవాళ్ళు, బయట టెంట్లు వేసి అవి రిలీజ్ చేసినా సరే ప్రజలు దాన్ని ఉవ్వెత్తున ఎంతో ఆదరించి చూసి మరి కనకవర్షం కురిపిస్తారు. కాబట్టి ఇటువంటి చేసిన ఈ కుట్రల యొక్క ఫలితం భస్మాసుర హస్తంలాగా వారి నెత్తి మీద వారికి పెట్టుకుని తెచ్చుకున్నట్లుగా అయ్యిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Please share, like, subscribe Rajees Mahilasena, my YouTube channel. Thank you.